శతమానం భవతి సదా యః పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతి. నువ్వు గడప అవతల కన్నారా అవతల కన్నా పోయి పోయి ఇట్లా అవతల రా, తొంగి చూడబాకి.
అక్షింతలు అయ్యారు పంతులు గారు అబ్బాయి గారికి.
ఇట్లా రమ్మను, ముందుకు రమ్మను.
ఏమ్మా?
ఇప్పుడే వేయడం కదా అబ్బాయి, వీళ్ళు మార్చుకున్న తర్వాత వేస్తాం, ఇప్పుడే వేయకూడదు.
సరే సరే సరే.
ఓం శతమానం భవతి సదా యః పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. మీ యొక్క మనవడికి మా యొక్క చెప్పు, మీ యొక్క మనవడికి మా యొక్క కుమార్తెను ఇచ్చి వివాహము చేయుటకు పెద్దల సమక్షములో నిర్ణయించడమైనది.
మీ యొక్క మనవడు మీ యొక్క మనవడికి మా యొక్క కుమార్తెను ఇచ్చి వివాహం చేయుటకు పెద్దల సమక్షంలో నిర్ణయించడం నిశ్చితార్థ ముహూర్త సమయమున వరుణుని నూతన వస్త్రయుగం సమర్పయామి.
నిశ్చితార్థ ముహూర్త సమయమున వరునికి నూతన వస్త్రయుగం సమర్పయామి. ఇద్దరు తీసి ఆయన ఊళ్ళో పెట్టండి. అమ్మ నువ్వు కూడా పట్టుకోమ్మ.
పట్టుకో.
ఇనపదొద్దు, ఇవి వస్త్రాలు తీసి పెట్టండి. వస్త్రాలు తీసి వాళ్ళ చేతిలో పెట్టండి. ఇనపదొద్దు, దాని మీద పెట్టి ఆయన ఒళ్ళో పెట్టండి. అది ఇద్దరు పట్టుకోండి.
అతి అతి
శతమానం భవతి సదా యః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
తాంబూలం పెట్టలేదే నన్నే, తాంబూలం పెట్టలేదే.
తాంబూలం పెట్టాలండి.
మర్చిపోయాడు, మనం చెప్పాలా?
శుభలేఖ అది పెట్టాలి.
మీ ఒక్కళ్ళు మీ ఇద్దరు పట్టుకోండి అమ్మ,
అమ్మాయికే పెట్టాలిగా.
ఏమైందిలే మన పొంతులేక.
మీ ఇద్దరు పట్టుకుని పెట్టాలి పెట్టాలి మరి. నేను దీర్ఘాయుష్మాన్ భవ ఆయురారోగ్య ఈశ్వర. నువ్వు తీసి నీ ఒళ్ళో పెట్టుకో,
తీసుకో, దాంట్లో తాంబూలం పెట్టండి.
ఒకేసారి అమ్మాయి చీర మీద కూడా పెట్టు.
పక్కన పెట్టు,
రెండు అరటికాయలు పెట్టి రెండు ఒక్కల మీద
పక్కన పెట్టుకో. ఆయన లేచేటప్పుడు కింద పడుతుంది, ఎవరన్నా పట్టుకోండి.
పంతులు గారు రెండు అరటిపళ్ళు ఎవరా?
ఇదిగోమ్మా, ఇగో మీ ఇద్దరు లేవండి, మెళ్ళ వేసుకోండి.
ఆ.
పద్మ అండి, అవి తీసుకో అమ్మ చేతిలో.
ఈ పక్కన పెట్టు.
అవి తీసుకో,
వాళ్ళకి ఇయ్యి, కింద పెట్టకూడదు ఒక్క క్షణం, తాంబూలం ఇచ్చేదాకా.
ఆ,
పడుకోకుండా కింద పడకుండా పడుకో,
ఇన్నేం లేవు
నువ్వు లే పైకి లే,
ఒళ్ళో పెట్టుకోమ్మ.
జాగ్రత్త పట్టుకో.
మీరు కూర్చోండి ఒక క్షణం కూర్చోండి.
పడవలే,
పిన్నే.
పట్టుకున్నా పట్టుకున్నా.
చిన్నగా పైకి లే. ఇరుకైపోయింది ప్లేసు పాపం, నీకైనా ఇబ్బంది కొంచెం.
కూలర్ తీసినట్టు బాగుండేది.
ఆ టేబుల్ ఈ కూలర్ రెండు తీయాలి. ఇక్కడ ఉన్న నలుగురు వచ్చేటప్పుడు కూర్చుంటే ఎట్లా, ఇవన్నీ పెట్టుకొని కూర్చుంటే నువ్వు కూడా లేమ్మా. లే. శతమానం భవతి సదా యః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
అందరు కాళ్ళు
మా యొక్క మనవడిని ఇచ్చి మీ కుమార్తెకు వివాహము చేయుటకు పెద్దల సమక్షములో నిర్ణయించడమైనది.
మా యొక్క మనవడిని ఇచ్చి మీ కుమార్తెకు వివాహం చేయుటకు పెద్దల సమక్షంలో నిర్ణయించడమైనది.
నిశ్చితార్థ ముహూర్త సమయమునందు మీ యొక్క కుమార్తెకు నూతన వస్త్రయుగం.
నిశ్చితార్థ ముహూర్త సమయం మీ యొక్క కుమార్తెకు నూతన వస్త్రయుగం.
ఇద్దరు పట్టణం, నువ్వు కూడా చెయ్యి తాకించు. ఓం తచ్చం యోరావణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు.
మాయ్ ఇటక్కాయ్ మాయ్
బొట్టు పెట్టి అమ్మా, బొట్టు పెట్టి ఇట్లా దగ్గరికి రా.
బొట్టు పెట్టు.
నువ్వు కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా. అక్కడి నుంచే పెడితే నీకు అందదు చెయ్యి. నువ్వు కూడా బొట్టు పెట్టమ్మా.
లోపల
ఆయనకొద్దు, మగ ఆడవాళ్ళ వరకే
తీసుకోవాలా?
ఆ వెళ్ళిపోతుంది
కూర్చోండి.
పంతులు గారు లోపల పెట్టచ్చా బట్టలు ఇంకా?
అన్ని తాంబూలం.
అమ్మ నువ్వు పిల్లకే వద్దు.
అవి అమ్మ దగ్గర కూడా తీసుకో.
సంచి లోపల
లోపల కవర్లో పెట్టి ఆ
కింద పెట్టకూడదమ్మా, నువ్వు చేతి
తాంబూలం పెట్టు, కవర్లో పెట్టు.
దేవుడిలో
నువ్వు ఒళ్ళో పెట్టుకో, కాసేపు ఒళ్ళో పెట్టుకోమా,
వస్త్రం పట్టుకోండి అట్లా.
కవర్లో
కాసేపు ఒళ్ళో పెట్టుకో.
మీ ఇద్దరు కలిపి
కింద పెట్టండి.
ఇదిగో సంచి ఉంది, ఆ కవర్ ఉంది, కవర్లో పెట్టాలి.
మీరే కూర్చో, నువ్వు కూర్చో.
ఏది లేచేదా?
ఇట్లా గట్టిగా ఉండాలి, నువ్వు పెద్దవాడివి కాబట్టి ఇది పడుతుందేమో బలంగా పట్టుకో.
అప్పుడే అయింది, కూర్చోండి.
లేదులే, ఉండదులే.
అట్లా పట్టుకో, ఉండు ఇట్లా అట్లా పట్టుకో. వాళ్ళు దీంట్లో పెడతారు, ఇది మూట కట్టాలి, కింద పెట్టకుండా.
సరే సరే, ఏం కాదులే, ఏం కాదు. పట్టుకుంటాను.
ఇది అమ్మాయి చేతి కవర్.
దాన్ని కొంచెం పసుపు కుంకుమ రాయండి.
దీనికి టెంకాయకే వస్తాయి, ఈశ్వరుడే అయినా దాని కొబ్బరి బొండాలకి రాసేసింది.
టెంకాయ కాయ.
మాకు తాంబూలం పెడతాడులే, అవి అడుగుతున్నాయి.
తాంబూలం పెడుతూ అది ఒక్కరికి
అవి అంటే ఆకులు రెండు తాంబూలాలు రెండు రెండు ఒక్కలు పెట్టి.
ఆకుని ఒక్కలు ఒక్కలు పెట్టు అమ్మ. ఇది నువ్వు పట్టుకో, ఒక్కడే పట్టుకోలేడు అన్ని. ఇట్లా పట్టుకో, పేపర్ వరకు నువ్వు ఈ బోండం పట్టుకో. ఇద్దరు రెండు పట్టుకునేట్టు పట్టుకోండి, ఇబ్బంది లేదు.
సరే సరేలే.
నిశ్చితార్థ ముహూర్త శుభముహూర్తస్తు.
నిశ్చితార్థ శుభముహూర్తస్తు.
రావినూతల గ్రామ కాపురస్తుడు,
గ్రామ
రావినూతల గ్రామ కాపురస్తుడు శేషయ్య గారి మనవడికి, అబ్బాయి పేరు గోపీకృష్ణ, గోపీకృష్ణ అను వరుణకి ఇచ్చి మా యొక్క కుమార్తెను నిశ్చితార్థ ముహూర్త శుభముహూర్తస్తు శుభముహూర్త లగ్న పత్రిక అందిపుచ్చు ఉన్నది అయినది.
రాయనాథుల గ్రామ కాపరస్తుడు శేషయ్య గారి గోపి గోపికృష్ణ అను వరుణుకి మా యొక్క కుమార్తెను నిశ్చితార్థ ముహూర్త శుభముహూర్త శుభ లగ్న పత్రిక అందుకు ఉన్నది అయినది.
శుభముహూర్త. కొంచెం ఏదన్నా కొంచెం ఏదో ఒకటి గంటలాగా మోగించండి.
గంట ఉంటే తీసుకురండి.
గంట ఉంటే గంట.
గోపి లోపల గంట ఉంది.